PET Sai. Nataraj గారు కూడా రండి. టీచర్ ఎవరైనా ఉంటారండి?
నరసింహమూర్తి గారు రండి మీరు.
హెచ్హెచ్ఎం. సమయాభావం వల్ల అతిథులందరూ కూడా ఒక 2 మినిట్స్ మాట్లాడేసి క్లోజ్ చేసేద్దామండి. తర్వాత గేమ్స్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ముందుగా అసోసియేషన్ నుంచి మన రెడ్డి గారు మాట్లాడతారండి. ఒక్క నిమిషం.
ఎన్జిఓస్కి అందరికీ నమస్కారం. ఈరోజు ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. సమయాభావం వల్ల అందరూ కూడా
తో పని లేదు, ముందు మనం పార్టిసిపేట్ చేయటమే గొప్పతనం. కాబట్టి దీంట్లో అందరూ బాగా ఆడి ప్రైజ్ రచనను ఎంకరేజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ మనం గెలవాలి అన్న స్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఏడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీనికి ఏడి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, శ్రీకాకుళం సీఈఓగా ఉన్నప్పుడు నేను మోరెవర్ ఒక ముగ్గురు మందికి అక్కడ జాబ్స్ ఇప్పించగలిగాను. నేను వచ్చేటప్పుడు ముగ్గురు కూడా బ్లైండ్. ఒక మూడేళ్ళ నుంచి వాళ్ళు పాపం రోజు తిరగడం, వాళ్ళ గారు కలెక్టర్ గారు ఉన్నారు. నేను ఇంకొక 4 రోజులు ముందు వచ్చేస్తున్నాను, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి రావడం నా లైఫ్లో నేను మర్చిపోలేని సంగతి అది. అలాగే ఇక్కడ నటరాజన్ గారితో నాకు ఇంత ముందు కూడా చాలా మంచి అవినాభావ సంబంధం ఉంది. అలాగే మన సత్యనారాయణ. సో చాలామంది నిజంగా కూడా మీరు మాకు లోపం ఏది లేదు అని నిరూపించుకోవడానికే ఈ స్పోర్ట్స్ అందరు.
అంటే నేను బ్యాంక్ తరఫున వచ్చా, లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ నేను. సో మా ఫ్రెండ్ మా బ్యాంక్లోనే చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు. ఆయన సీనియర్ మేనేజరు, వైజాగ్లో పనిచేస్తున్నారు. సో ఈ ప్రపంచంలో ఏ పనైనా ఇప్పుడు మాకేదైనా హెల్ప్ కావాలన్నా సరే, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలన్నా సరే, ఏదైనా సరే, నేను ఇక్కడ eluru లో కూడా మొన్న ఒక చిన్న ఈవెంట్ అరేంజ్ చేశాను. ఆ రోజు కూడా ఆయన సలహా తీసుకున్నా. సో మాకు ఏ అవసరం ఉన్నా ఆయన చెప్తుంటా. సో ఆయనకి ఏ పని చెప్పినా అయిపోతుంది. ఆయన అంటే ఒకే ఒక పని ఆయన చేయలేరు, ఒకే ఒక పని ఆయన చేయలేరు. మిగతా ఏ పని చెప్పినా చిటికలు చేస్తారు. He can't see. ఒకే ఒక పని ఆయన చేయలేరు. ఏంటంటే ఆయన చూడలేరు, అంటే ఆయన దృష్టి లేదు.
ఈ డిజేబుల్ పీపుల్స్కి ఇంతకుముందు మేము నా సర్వీస్లో చాలాసార్లు ఈ టోర్నమెంట్స్ స్టేట్ లెవెల్లో కూడా చేయడం జరిగింది. ఇదివరకు వీళ్ళకి జిల్లాలో సెలెక్ట్ అయ్యి వాళ్ళకి క్యాంప్ కూడా కండక్ట్ చేసాం మా కోచెస్ ద్వారా. తర్వాత నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వీళ్ళకి ప్రత్యేకమైన ఒలింపిక్స్ కండక్ట్ చేయడం, అదేవిధంగా ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించిన వాళ్ళందరికీ కూడా క్యాష్ ప్రైజ్ అమితమైన అనేక లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేయటం నిజంగా వీళ్ళందరికీ కూడా ప్రోత్సాహం. నవేడేస్లో బాగా క్రీడల పట్ల వీళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఇవ్వటం జరుగుతుంది.
Now I declare that the district level sports meet of differently abled persons, Eluru district.
ఇప్పుడు సెంట్రల్ సిఇఓ గారు
ట్రాక్ మీరు చివరి వరకు ఉపయోగించండి, దగ్గర దగ్గర వద్దు, గ్యాప్ ఎక్కువ కావాలి కదా.
హలో, నెక్స్ట్ డెఫ్ వాళ్ళు 150 minutes girls or boys పంపించండి ఇక్కడ అర్జెంట్. పరిగెట్టండి పరిగెట్టాలి. Next deaf category.